మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులకు ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఆస్ట్రేలియాలో తెలంగాణ మంత్రి కీలకోపన్యాసం, అదేవిధంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి హైకోర్టు నిర్ణయం తర్వాతనే ఆ ఎన్నికలకు వెళ్తామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జూబ్లీ హిల్స్ బరిలో నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి అన్నట్టుగా నడుస్తా ఉన్నది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. The spinal con of Telangana మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఇండో పసిఫిక్ బయోటెక్ సదస్సులో మాట్లాడుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు కీలక ఉపన్యాసం చేశారు. దాంట్లో ఇన్వెంట్ ఇన్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణ, ఇదే మా ప్రభుత్వ నిర్ణయం. 5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం, 1,00,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం, తెలంగాణ రాష్ట్రాన్ని మానవ వనరుల కేంద్రంగా తయారు చేయడం, global industry in world economic ఫోరంలో తెలంగాణను రైజ్ చేయడమే ప్రధాన లక్ష్యం. తెలంగాణకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి. తెలంగాణలో పెట్టిన ప్రతి పైసాకు ప్రభుత్వం గ్యారంటీగా ఉంటుందని, తెలంగాణను దశ దిశలా వ్యాపింపజేసేందుకు కష్టపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి ఇన్వైట్ ఇన్ తెలంగాణ ఆస్ బయోటెక్ సదస్సులో మంత్రి శ్రీధర్ బాబు గారు ఇదే మా ప్రభుత్వ నిర్ణయం, 1,00,000 కోట్ల పెట్టుబడులే లక్ష్యం, లైఫ్ సైన్సెస్ లో 5 లక్షల మందికి ఉపాధి 2030 నాటికి కల్పించేలా రోడ్ మ్యాప్. ఇదే ఈరోజు ప్రధాన అంశంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఏదైతే ఇండో పసిఫిక్ బిజినెస్ ఫోరం కు సంబంధించి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి అవకాశం రావడం, అందులో ఆ మంత్రి శ్రీధర్ బాబు గారి స్పీచ్, లైఫ్ సైన్సెస్ లో 5 లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని, మా నినాదం మేడ్ ఇన్ ఇండియా కాదు ఇన్వెంట్ ఇన్ తెలంగాణ అని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు స్పష్టం చేశారు. ఆస్ట్రేలియా లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణాయక సంస్థ ఆస్ బయోటెక్ విక్టోరియా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త నిర్వహణలో మెల్బోర్న్ లో నిర్వహిస్తున్న AusBiotech international, AusBiotech means Indo Pacific, ఆ కాన్ఫరెన్స్ లో 2025లో మంత్రి గురువారం కీలకోపన్యాసం చేశారు. రెండేళ్లలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం సాధించిన పురోగతి, భవిష్యత్ ప్రణాళికలు, అవకాశాలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అనుకూలతలను ఆయన వివరించారు. తెలంగాణ గ్లోబల్ లైఫ్ సైన్సెస్ హబ్ గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున తీసుకుంటున్న చర్యలు వెల్లడించారు. లైఫ్ సైన్సెస్ పరిశ్రమలకు ఏర్పాటుకు అనుకూలమైన ఏకో సిస్టమ్ తెలంగాణ బ్రాండ్ను విశ్వవ్యాప్తం చేస్తుందన్నారు. Genome Valley medical devices park, B hub, భారత ఫ్యూచర్ సిటీ, పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించే ప్రగతిశీల ప్రోత్సాహకర విధానాలు, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, ప్లగ్ అండ్ ప్లే పారిశ్రామిక పార్కులు, అనుమతుల కోసం సింగిల్ విధానం, దేశంలోని సాటి లేని స్టెమ్ టాలెంట్, స్థిరమైన ప్రభుత్వం, సమర్థవంతమైన నాయకత్వం, ఎక్కడైనా సులభంగా చేరుకునేలా రవాణా సౌకర్యాలు తెలంగాణలో మెరుగుపరిచామని చెప్తా ఉన్నారు. ఇండియా నుంచి హైదరాబాద్ కు మాత్రమే ప్రముఖ కన్సల్టింగ్ కంపెనీలు తరలి వస్తున్నాయి. అందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ కంపెనీలకు సంబంధించి సింగిల్ విండో విధానానికి పూర్తి అనుమతులను మంజూరు చేసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి స్వర్గధామమైన ప్రదేశంగా హైదరాబాద్ ను ఇన్నోవేషన్ సిటీగా తీర్చిదిద్దిందని, మా ప్రయత్నం make in India made in India కాదు, invest in Telangana, invest in Telangana, Telangana in future of world economic forum గా ఉండాలి. తెలంగాణ we are entire 5 లక్షల మందిని ఇన్నోవేషన్ లో పార్టిసిపేట్ చేయించాలి. 1,00,000 కోట్ల పెట్టుబడులను తెలంగాణ బిజినెస్ టెక్నాలజీకి సంబంధించి మళ్లించాలి. తెలంగాణను భారతదేశ ఆత్మగా, మానవ వనరుల కేంద్రంగా తయారు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పడం జరిగింది. రెండో అంశానికి హైకోర్టు తీర్పు తర్వాత నిన్న క్యాబినెట్ నిర్ణయాలు, నిన్న క్యాబినెట్ జరిగింది. క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడిస్తున్న మంత్రి పొంగులేటి, పక్కన మంత్రులు వాకిటి, కొండా సురేఖ, జూపల్లి, పొన్నం ప్రభాకర్. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. లోకల్ ఎలక్షన్స్ కోసం 7న క్యాబినెట్ భేటీ. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్న ఆ పోటీకి అర్హులు. ఆర్డినెన్స్ కు మంత్రివర్గ ఆమోదం. ఎస్ఎల్బిసి డ్రిల్లింగ్ బోర్డు ద్వారా చేపట్టేందుకు గ్రీన్ సిగ్నల్. టిమ్స్ ఆసుపత్రులు పూర్తిగా త్వరగా పూర్తి చేయాలి. ఆ సీఎం రేవంత్ కు క్షమాపణలు, మా కూతురు ఆవేశంతో మాట్లాడింది మంత్రి కొండా సురేఖ. వచ్చే నెల 3న హైకోర్టు వెలువరించే తీర్పు ఆధారంగా స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. ఇందుకు వచ్చే నెల 7న మరోసారి కేబినెట్ భేటీ అవ్వాలని డిసిజన్ తీసుకున్నట్లు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆ రోజున రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని కేబినెట్ తీర్మానం చేసింది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం కేబినెట్ సమావేశం జరిగింది. దాదాపు 4 గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. ఇందులో తీసుకున్న నిర్ణయాలను మంత్రులు పొంగులేటి, జూపల్లి, పొన్నం, కొండా సురేఖ, వాకిటి శ్రీహరి మీడియాకు వెల్లడించారు. బీసీ రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టు మధ్యంతర తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో న్యాయ నిపుణుల సలహాల ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్లాల్సి ఉంటుందని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏదైతే బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలని, బీసీ సంఘాలను బలోపేతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పరంగా పనిచేయడం జరిగిందో దానికి కేంద్రం మెడలు వంచేలా ఢిల్లీ జంతర్ మంతర్ ధర్నా, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళడం, ప్రధాని కలవడం, గవర్నర్కు బిల్లు పంపడం, ఆర్డినెన్స్ చేయడం, జీవోలు ప్రకటించడం, అదేవిధంగా రాజ్యాంగ సవరణ చేయడం, ఇలా ఎన్ని రకాలుగా హైకోర్టులో కొట్లాడడం, సుప్రీంకోర్టులో వాదించడం, సుప్రీంకోర్టులో కెవిట్ను రిజైన్ చేయించడం, హైకోర్టులో వివిధ పార్టీలను సంఘాలను ఇంప్లీట్ చేయించుకోవడం, విధంగా ఎన్ని వీలైతే అన్ని బీసీ సంఘాలకు మేలు చేయాలనే లక్ష్యంతో పనిచేసినప్పటికీ ఆ కోర్టు తీర్పులు బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా రావడంతో 3వ తారీఖు నాడు బీసీ సంఘాలకు సంబంధించిన కోర్టు తీర్పు, బీసీ రిజర్వేషన్కు సంబంధించిన కోర్టు తీర్పు తర్వాత 7వ తారీఖు నాడు మళ్ళీ ఆ స్థానిక సంస్థలకు సంబంధించిన భేటీ పెట్టే అవకాశం ఉంది. అయితే ఇంతలోపే ఇద్దరు పిల్లలున్న నిబంధనను ఎత్తివేసే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది.
Liquor దందా పేటెంట్ కల్వకుంట్ల ఫ్యామిలీదే. వారంతా శవాల మీద ఏరుకునే బాపతు. తప్పుడు ఆరోపణలు చేసినపై పరువు నష్టం దావా వేస్తా. రిజ్వీ వల్ల ప్రభుత్వానికి 230 కోట్ల నష్టం. ఆయన రాజీనామాకు నేను కారణం కాదు. రిజ్వీ ఎవడే? మంత్రి జూపల్లి. హైదరాబాద్ లో గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్. మరో అమెరికా కంపెనీ హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఏర్పాటుకు ముందుకొచ్చిన airline South West company. CM Revanth Reddy, మంత్రి కోమటిరెడ్డితో సంస్థ ప్రతినిధుల భేటీ. రైజింగ్ తెలంగాణ 2047 విజన్ ను వారికి వివరించిన సీఎం. అమెరికాకు చెందిన ప్రసిద్ధ ఎయిర్లైన్ సౌత్ వెస్ట్ హైదరాబాద్ లో గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ ను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఆ సంస్థ airline chief information officer Lauren Foods, chief technology officer Tom Merritt, legal counsel head Jason Tying, HEX advisory group ప్రతినిధి సార్థక్ బ్రహ్మ గురువారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సమావేశమయ్యారు. అనంతరం ఈ బృందం సభ్యులు వారి వ్యాపార వ్యూహ పరిణామానికి మద్దతుగా హైదరాబాద్ లో గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ ను ప్రారంభించాలని ఎంచుకున్నట్టుగా తెలిపారు. సౌత్ వెస్ట్ ఎయిర్లైన్ సీనియర్ నాయకత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతించారు. హైదరాబాద్ లో అమెరికాకు చెందిన ప్రధాన south west airlines global innovation ను ప్రారంభించడం తెలంగాణ రాష్ట్రానికి ముందు ముందు మరిన్ని పెట్టుబడులు వచ్చే అవకాశాలు కూడా పెరుగుతున్నాయని చెప్పడం జరిగింది. బీహార్ బ్యాచ్ కు సంబంధించిన ఢిల్లీలో సిగ్మా గ్యాంగ్ ఎన్కౌంటర్, కాల్పుల్లో లీడర్ సహా నలుగురు హత్య హతం. ప్రతి నెల కాంట్రాక్ట్ హత్యలు చేయడం వీరి పని. బీహార్ ఎన్నికల వేళ పోలీసుల స్పెషల్ ఆపరేషన్ వివరాలు వెల్లడించిన ఆ రాష్ట్ర డీజీపీ వినయ్ కుమార్. వైన్స్ అప్లికేషన్లు గతంలో కంటే 36,000 అప్లికేషన్లు తగ్గినాయట. 95,285 దరఖాస్తులతో సర్కార్కు 2,858 కోట్ల ఆదాయం. ఈ నెల 20న లాటరీ పద్ధతిలో డ్రా. గతంలో కంటే 36,000 తగ్గాయి. రేర్ ఎర్త్ ప్రపంచం మొత్తం రేర్ ఎర్త్ వైపు తిరుగుతా ఉంది. రేర్ ఎర్త్ ఖనిజాలు ఎక్కడ ఉంటే ఆ దేశం మ్యాంగనీస్, ఆ లీథియం, ఆ ప్లూటోనియం కు సంబంధించిన రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్కడ ఉంటే అక్కడ ఇవాళ ఆ దేశం ప్రపంచాన్ని శాసించే దిశగా పోతా ఉంది. సింగరేణిలో రేర్ ఎర్త్ ఆ ఎలిమెంట్స్ ప్రాసెసింగ్ యూనిట్ కోసం అగ్రిమెంట్ చేసుకున్న Singareni MD C&MD Balaram Naik, NFTDC director Balasubrahmanyam. కొంచెం మనం పనికొస్తుంది అనుకో. సింగరేణి మట్టిలో అరుదైన ఖనిజాలు. OCP OB thermal plant బూడిదలో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ వెతికితీత కోసం కొత్తగూడెంలో rare earth elements processing unit plant ఏర్పాటుకు NFTDCతో సింగరేణి ఒప్పందం, ఇది చారిత్రాత్మకం. బలరాం. సింగరేణి మట్టుకుప్పల్లో నుంచి అరుదైన ఖనిజాలు వెలుగు తీసే దిశగా కంపెనీ కీలక ముందడుగు వేసింది. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో బొగ్గు వెలికి తీశాక పక్కన పారబోసే ఓవర్ బర్డెన్ మట్టి కుప్పలతో పాటు థర్మల్ ప్లాంట్ల నుంచి వచ్చే బూడిదలో cerium, lanthanum, neodymium, praseodymium, gadolinium, dysprosium, lutetium వంటి 14 రకాల రేర్ ఎర్త్ ఎమిరేట్స్ ఉన్నట్టుగా ఇప్పటికే గుర్తించిన సింగరేణి తాజాగా కొత్తగూడెం ఏరియాలో ప్రాసెసింగ్ ప్లాంట్లు ఏర్పాటుకు సిద్ధమైన ఈ మేరకు NFTCDC non ferrous material technology development centre తో ఒప్పందం చేసుకుంది. సింగరేణి బలరాం నాయక్ బాలసుబ్రహ్మణ్యం గారితో సింగరేణి భవన్ లో అగ్రిమెంట్ చేశారు. ఒకవేళ నిజంగానే రేర్ ఎర్త్ మెటీరియల్స్ గనక సింగరేణి రూపంలో గనక దొరికినట్టయితే తెలంగాణ మణి కిరీటంలో మరో వజ్ర కిరీటం తొక్కినట్టే. ఎందుకంటే ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ కోసం మనము ఆఫ్ఘనిస్తాన్ తోటి ఒప్పందం చేసుకున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఆఫ్రికా దేశాలతోటి, ఆఫ్రికాలో ఆ వజ్రాలు, మన బ్యాటరీస్ కు సంబంధించిన లిథియం, మ్యాంగనీస్ అటువంటి పదాలు, అదేవిధంగా ఆ చైనాతో రేర్ ఎర్త్ మెటీరియల్స్ కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా చైనా వేస్తా ఉంది. దాంతో ప్లూటోనియం తీసుకొని అణ్వస్త్రాలకు వాడుతా ఉన్నారు. ఆ యుద్ధ విమానాలు ఏదైతే స్టెల్త్ టెక్నాలజీకి రేర్ ఎర్త్ మెటీరియల్స్ వాడుతా ఉన్నారు. మనం కావేరీ ఇంజన్ సక్సెస్ కాకపోవడానికి కారణం కూడా రేర్ ఎర్త్ మెటీరియల్. రాడార్ కొత్తగానే చిక్కిపోతా ఉంది. మనం 5th generation విమానం అంటున్నాం కానీ అది రాడార్కు దొరికిపోతా ఉన్నది. ఈ విధంగా రేర్ ఎర్త్ మెటీరియల్స్ కనుక దొరికినట్లయితే ఇండియా మరో ప్రపంచ వ్యాప్తంగా మరో ముందడుగు వేసినట్టే. కొంచెం ఈ 4-5 రోజుల నుంచి మనకు తీవ్రమైన కాఫ్, అదేవిధంగా జ్వరం ఉండడం వల్ల మార్నింగ్ న్యూస్ చేయలేకపోయినాం. రేపటి నుంచి రెగ్యులర్గా చేస్తాం. Thank you, thank you, thank you.